Hi, hello, good morning everyone. అందరికీ very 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 good morning అండి. ఈరోజు వచ్చేసి నేను ప్రతి ఒక్క ఆడపిల్ల గురించి మంచి ఇన్ఫర్మేషన్, మీకు మోటివేషన్ వీడియో నేను చెప్తున్నాను. ఎవరైతే నాకు ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకోలేదు, లేదా మా వాళ్ళు ఏమంటారు, వాళ్ళు ఏమంటారు, పక్కనింటి వాళ్ళు ఏమంటారు అని చాలా మంది అమ్మాయిలు చేస్తూ మిస్టేక్స్ చేస్తూ అక్కడే ఆగిపోతున్న ఆడపిల్లల కోసం నేను మంచి వీడియో చెప్తున్నాను. ఈ ఇది విన్నారు అంటే మీరు మీరు బూస్టప్ చేసుకొని నేను ఇది కాదు, ఈ స్థాయిలో ఉండాలి, నేను పది మందికి మంచి చేయాలి, పది మందిలో నేను పేరు తెచ్చుకోలే తెచ్చుకోవాలి అనే స్టేజ్కి వెళ్తారు. ప్లీజ్ ఫుల్గా వీడియో చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఓకేనా? మనకి ఒక అమెరికాలో ఒక అమ్మాయి జన్మిస్తుంది అనమాట. ఆ అమ్మాయి తల్లికి వచ్చేసి ఫోర్టీన్ ఇయర్స్. ఫోర్టీన్ ఇయర్స్కి ఆ అమ్మాయి తల్లి అవుతుంది, ఒక బిడ్డకి జన్మనిస్తుంది. ఆ బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత ఆ బిడ్డ ఎవరైతే ఉన్నారో తండ్రి తెలియదు. తండ్రికి తెలియకుండానే బిడ్డకి జన్మనిస్తుంది. ఓకే, డెలివరీ అవుతుంది. ఆ అమ్మాయి ఎలా పెంచాలో తెలియదు, ఎలా ఉండాలో తెలియదు, ఎలా ఎలా చూసుకోవాలో తెలియదు. సరే, ఒక అమ్మాయికి ఫైవ్ సిక్స్ ఇయర్స్ వచ్చిన తర్వాత నా వల్ల కాదు చూసుకోవడానికి, నువ్వు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండు, నా వల్ల కాదు అని వాళ్ళ అమ్మ ఎవరైతే అమ్మ ఉన్నారో అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేస్తుంది. సేమ్ ఆ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకే సరిగ్గా తినడానికి లేక చేయడానికి లేక అలా ఉంటుందన్నమాట. ఓకే, అక్కడక్కడ కొంచెం కొంచెం పెట్టించుకొని వచ్చి తినడం, లేదంటే ఈ అమ్మాయి కొద్దిగా అక్కడ పక్కింటి వాళ్ళ దగ్గర ఎదురింటి వాళ్ళ దగ్గర అట్లా పెట్టించుకొని తినుకుంటూ ఉంటుంది. లాస్ట్కి బట్టలు లేవు. బట్టలు లేకోకుంటే మనము బియ్యం ప్యాకెట్ల కవర్స్ వస్తాయి కదా, ఆ బియ్యం ప్యాకెట్ల కవర్స్ తీసుకొని డ్రెస్ లాగా కుట్టించుకొని అమ్ముతుంది అనమాట. డ్రెస్ లాగా కుట్టించుకొని వేసుకుంటుంది. అంటే అలాంటి పొజిషన్ వరకు ఉంటుంది అమ్మాయి. తర్వాత వచ్చేసి ఆ విధంగా ఉంటుంది కదా. మళ్ళీ వాళ్ళ మమ్మీ వచ్చేసి ఒక పది ఇళ్ళలో పని చేసుకుంటూ ఉంటుంది, బాగానే ఉంటుంది. అప్పుడు రా నేనే నిన్ను చూసుకుంటాను అనేసి పిలుచుకు వెళ్తుంది. అప్పటికి అమ్మాయి పిలిచి వెళ్ళినప్పటికి నైన్ ఇయర్స్. నైన్ ఇయర్స్ అయితే వాళ్ళమ్మ పిలిచబోతుంది. ఒక పది ఇళ్ళలో పని చేసుకుంటూ అమ్మాయికి ఫుడ్ పెడుతుంటుంది. సరేలే అనేసి ఉంటుంది అమ్మాయి. అప్పటికి వాళ్ళ ఎవరైతే బంధువులు వాళ్ళ మామయ్య వాళ్ళు వాళ్ళు వాళ్ళ అమ్మ లేదు కదా, మార్నింగ్ పోతే ఇంకా నైట్ వచ్చేస్తుంది. అమ్మాయిని సేమ్ తల్లిలాగే ఫిజికల్గా హరాస్మెంట్స్ చేయడం స్టార్ట్ చేస్తారు.
సేమ్ అలా చేసిన తర్వాత సేమ్ తల్లి ఎలా అయితే ఫోర్టీన్ ఇయర్స్కి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందో, సేమ్ అమ్మాయి కూడా ఫోర్టీన్ ఇయర్స్కి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత అప్పుడు అమ్మాయికి ఏం తెలియదు కదా, ఆ ఏజ్లో ఏం తెలుస్తుంది? ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. సేమ్ అంటే నాకు వచ్చిన పొజిషన్ నా కూతురికి వచ్చింది అని ఆ తల్లి బాధ పడుకుంటూ ఉంటుంది. ఆ బిడ్డకి ఏజ్ సరిగ్గా లేదు కాబట్టి బిడ్డ లోపలే కడుపులోనే చనిపోతుంది. ఓకే, ఇదంతా బాధపడుకుంటూ తల్లి కూతురు బాధపడుకుంటూ ఆ తల్లి ఆలోచన చేసుకొని ఒక అంకుల్ దగ్గర వదిలేసేస్తుంది. అంటే నాకు చూసుకోవడానికి చేత కాదు నా కూతుర్ని, మీరే పెంచుకోండి అన్నట్టు అంకుల్ దగ్గర వదిలేస్తుంది. అప్పటికి అమ్మాయి లైఫ్ స్టై స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే అప్పుడుకి లైఫ్ టర్న్ అయిపోతుంది అమ్మాయి. అమ్మాయి కసిగా బతుకుతుంది. కసిగా బతికి ప్రతి స్టెప్పు ప్రతి స్టెప్పు ఎంత ఆలోచన చేసి అడుగు వేసి స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఆ అంకుల్ ఏం చేస్తాడంటే, చిన్న పాప కదా ఏం పని చేస్తుంది, నేను చదివిస్తాను, నాకు అన్ని విధాలుగా బాగుంది, కొద్దిగా పుణ్యమన్నా వస్తుంది కదా, అంటే ఎవరైనా చిన్న పాపని పనిలో పెట్టుకోవాలంటే ఇబ్బంది పడతారు కదా, నేను స్కూల్లో జాయిన్ చేపిస్తాడు. స్కూల్లో జాయిన్ చేపించేసి బాగా ఫీజు కట్టి మంచిగా బాగా చదివిస్తారనమాట. ఓకే, బాగా చదివిస్తారు. బాగా చదివిచ్చేసి అమ్మాయిని అప్పుడు ఏం చేస్తాడంటే బాగా మంచి పీజీ పిహెచ్డి చేసేస్తుంది అమ్మాయి. అమ్మాయి బాగా చదువుకొని పిహెచ్డి చేస్తుంది, మంచి పొజిషన్లో ఉంటుంది. మళ్ళా రేడియేషన్ అంటే మనకి మ్యూజిక్ వాయించడం వస్తుంది. అన్ని విధాల పర్ఫెక్ట్గా ప్రతి దానిలోనూ కసిగా బతుకుతుంటూ ఎలా ఉండాలి, ఏం చేయాలి అని మంచి పొజిషన్లో అమ్మాయి వెళ్తుందనమాట. అమ్మాయి వెళ్తున్నాక తర్వాత వాళ్ళ మమ్మీ ఉంటుంది కదా, వాళ్ళ మమ్మీని పిలుచుకొని బాగా చూసుకుంటుంది. అంటే నేను ఈ అంటే నా కష్టాల నుంచి నేను ఎలా అయితే బయటపడినానో మా అమ్మని బాగా చూసుకోవాలి, బాగా పెట్టుకోవాలి అనేసి అమ్మాయి మంచి జాబ్ తెచ్చుకున్న తర్వాత వాళ్ళ మమ్మీని పిలుచుకొని పోయి బాగా చదువుకుంటుంది అనమాట. అంటే ఎందుకంటే మనము మన పేరెంట్స్ చిన్నప్పటి నుంచి బాగా చూసుకొని బాగా పెంచి ఇప్పుడు ఎక్కడో కాలేజ్కో స్కూళ్ళకో వెళ్తుంటే వేరే అబ్బాయి మాయలో పడి మనం చేసే పనులు ఇడిచిపెట్టి ఫోకస్ అంతా వాళ్ళ మీద పెట్టి చిన్న చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసుకొని ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేదానికంటే నాకంటూ ఒక టార్గెట్ ఉంది, నేను ఎలా ఉండాలి, వాళ్ళు ఎందుకు పంపించారు, ఏం చే చేయడానికి పంపించారు, ఏం కథ అని మనకు ఇప్పుడు ఒక్కసారే మ్యారేజ్, కానీ ఆ టార్చర్ లైఫ్ లాంగ్ ఉంటుంది తెలుసా. అదే నువ్వు బాగా చదువుకొని బాగా మంచి పొజిషన్లో ఉండి ఆ ఎంతో నిన్ని పది మంది మెచ్చుకునే విధంగా బతికి చూపించాలి కానీ ఆమె ఏముందిలే అనే చీప్గా చూసే స్థాయికి అమ్మాయిలు వెళ్ళొద్దండి. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్క అమ్మాయి వీడియో చూ ఈ వీడియో చూడాలి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మంచి పొజిషన్లో ఉండి మీకి మీ లక్ష్యాన్ని చేరుకునే దిశగా వెళ్ళండి.
కానీ అర్ధాంతరంగా రాంగ్ స్టెప్స్ వేసుకుంటూ, రాంగ్ స్టెప్స్ వేసుకుంటూ వెళ్ళొద్దండి ప్లీజ్. బాగా చదివి మీరు మంచి పొజిషన్లో ఉన్నప్పుడు మీకు కరెక్ట్ అనిపిస్తే వేయచ్చు. మీ కానీ మీ కాళ్ళ మీద మీరే నిలబడలేక తల్లిదండ్రులు పెట్టే సంపాదన మీద మనం బతుకుతూ మరీ మనము రాంగ్ స్టెప్పులు వేస్తున్నామంటే అప్పుడు ఏం చేసుకుంటారు? చాలా మంది మన ఇండియాలోనే ఎయిటీ పర్సెంట్ ఎక్కడికైనా ఎక్కడైనా ఎయిటీ పర్సెంట్ గర్ల్సే ఉన్నారు తెలుసా? అన్నిట్లోనూ ఫస్ట్ ఉన్నారు. వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. అంటే మనం వేసే ప్రతి రాంగ్ స్టెప్లోనూ మనం వేరే వాళ్ళని కంపారిజన్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఆ రో అప్పుడు ఇప్పుడు ఇలా ఉన్నారంటే అప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ స్టేజ్ నుంచి వచ్చారు? మనకి మన రెండు చేతులు కాళ్ళు అన్నీ బాగా పనిచేస్తున్నాయి కదా, మనం బ్రతకలేపమా చెప్పు? ఒక ఏజ్ వచ్చిన తర్వాత అలా పెళ్లి చేయలేపరా? ఒకసారి ఆలోచన చెయ్యండి. ఎందుకు అమ్మాయిలు ఇంత చిన్నదాన్ని పెద్దగా చేసుకొని పెళ్ళి, పిల్లలు చిన్న చిన్న ఏజ్లోనే పెళ్ళి పెళ్ళి పిల్లలు ఆలోచన చేయొద్దండి. ఆ పిల్లలు బాగుండరు. ఎందుకు బాగుండరంటే మన చిన్న చెట్టుకి కాయలు కాసాయంటే అవి ఎలా ఉంటాయి చెప్పండి? అందుకే మీ లక్ష్యాన్ని మీరు చేరు చేరుకోండి. బంగారు భవిష్యత్తుగా మారాలి కానీ బ్యాగులు మోసే టైంలో కడుపులు పెట్టుకోవద్దండి. దయచేసి చెప్తున్నా, ఎవరైనా కానీ మరి బాగా చదువుకోవాలి, బాగుండాలి, మీ లక్ష్యాన్ని మీరు చేరుకునే విధంగా ఉండండి ప్లీజ్. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.